యంగ్ టైగర్ NTR ఒకేసారి రెండు అస్త్రాలు సిద్ధం చేసుకున్నాడు. ట్రిపుల్ ఆర్ తర్వాత కొరటాల శివ ప్రశాంత్ నీల్ మేకింగ్ లో రివెంజ్ తీర్చుకుంటానంటున్నాడు. రామ్ చరణ్ కూడా రివెంజ్ డ్రామాకే సై అన్నాడట. మహేష్ బాబు కూడా త్రివిక్రమ్ సందీప్ రెడ్డి మేకింగ్ లో రివెంజ్ కే రైట్ అనేసాడట.
రామ్ చరణ్ ఒకేసారి రెండు సినిమాలన్న ఫార్ములాని వచ్చే ఏడాది కూడా ఫాలో అవ్వబోతున్నాడు. ఈ ఏడాది ఒకవైపు తండ్రి చిరంజీవితో ఆచార్య అంటూ మల్టీ స్టారర్ చేస్తూనే మరోవైపు ట్రిపుల్ ఆర్ చేస్తూ వచ్చాడు. రెండు సినిమాలు పూర్తి చేసి ఒకేసారి దండెత్తబోతున్నాడు. వచ్చే ఏడాది కూడా అదే ట్రాక్లో నడిచేలా రంగం సిద్ధం చేసుకున్నాడు. రామ్ చరణ్ ప్రెజెంట్ శంకర్ మేకింగ్ లో ఖైరాతో కలిసి చేస్తున్న ప్రాజెక్టుతో బిజీ అయ్యాడు. ఈ నెలంతా యాక్షన్ సీక్వెన్స్ తో ఫిల్మ్ టీం బిజీగా ఉంటుంది. ఇక వచ్చే నెల నుంచి జనవరి ఎండ్ వరకు ట్రిపుల్ ఆర్ ప్రమోషన్. ఇక ఫిబ్రవరిలో జెర్సీ ఫేమ్ గౌతమ్ తిన్ననూరి మేకింగ్ లో కొత్త ప్రాజెక్టు పట్టాలెక్కుతుంది. శంకర్ మూవీ నెక్స్ట్ స్కెడ్యూల్ మార్చిలో మొదలవుతుందట. గౌతమ్ తిన్ననూరి మేకింగ్ లో ప్రాజెక్టు కూడా మార్చిలో పార్లల్ గా తెరకెక్కుతుందట. ఇలా చెర్రీనే కాదు, యంగ్ టైగర్ NTR కూడా ఒకేసారి రెండు సినిమాల ఫార్ములా వాడబోతున్నాడు. అరవింద సమేత వీరరాఘవ తర్వాత ఇంతకాలం ట్రిపుల్ ఆర్కే పరిమితమైన తారక్ వచ్చే ఏడాది మాత్రం ఒకేసారి రెండు సినిమాలు చేస్తాడట. ఫిబ్రవరి నుంచి కొరటాల శివ మేకింగ్ లో రివెంజ్ డ్రామాకు రెడీ అవుతున్నాడు. ఆ తర్వాత కేజీఎఫ్ ఫేమ్ ప్రశాంత్ నీల్తో అక్టోబర్లో మరో ప్రాజెక్టుని పట్టాలెక్కిస్తాడు. ఆలోపు సలార్ పూర్తవుతుంది కాబట్టి తారక్తో ప్రశాంత్ నీల్ ప్రాజెక్ట్ అక్టోబర్లో పూర్తవుతుంది. సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా సరిలేరు నీకెవ్వరు తర్వాత సర్కారు వారి పాట అంటూ ఒకే సినిమాకే పరిమితమయ్యాడు. అదే సినిమాతో ఈ ఏడాదిని సరిపెట్టాడు. కానీ నెక్స్ట్ ఇయర్ 1+1 అంటున్నాడు. పరశురామ్ మేకింగ్ లో మహేష్ బాబు చేస్తున్న సర్కారు వారి పాట ఏప్రిల్లో రిలీజ్ కాబోతోంది. ఇక త్రివిక్రమ్ మేకింగ్ లో అనుకున్న సినిమా డిసెంబర్లో లాంచ్ అయి జనవరి 16 తర్వాత రెగ్యులర్ షూటింగ్ జరుపుకుంటుంది. అలా చూస్తే వచ్చే ఏడాది ఏప్రిల్కి ఒకటి, దసరాకి మరోటి, ఇలా రెండు సినిమాలతో మహేష్ మైండ్ బ్లాంక్ చేసేలా ఉన్నాడు. సర్కారు వారి పాటతో పాటు పార్థో సినిమా చేయబోతున్న మహేష్ తన మూడో మూవీ రాజమౌళితో వచ్చే ఏడాదే అనౌన్స్ చేస్తాడట. దీపావళికి మహేష్ రాజమౌళి కాంబినేషన్లో తెరకెక్కే సినిమా టైటిల్ అనౌన్స్ చేస్తారట. అలా చూస్తే వచ్చే ఏడాది ఈ టాలీవుడ్ సూపర్ స్టార్ మూడు ప్రాజెక్టులతో దుమ్ము దులిపేలా ఉన్నాడు.